జగన్మోహన్ రెడ్డి, నువ్వు నడిపేది నిజంగా పార్టీ కాదయ్యా, నిజంగా బ్రోతల కొంప. అనడానికి సిగ్గుగా ఉన్నా సరే అనక తప్పడం లేదు. ఆ ముంబై హీరోయిన్ని ఎంత టార్చర్ పెట్టారంటే, ఇప్పుడు TV5లో ఆవిడ మాట్లాడుతుందో ఒకసారి చూడండి వెళ్ళి. ఆవిడకి నరకం చూపించారంట, నరకం. ఈ YCP నాయకులు ఆయన పేరేది కుక్కల విద్యాసాగర్ ఒకడు, అలాగే ఇద్దరు ఐపీఎస్ అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇద్దరు, అతనితో పాటు ఇంకొక అధికారి, ప్రభుత్వ పెద్దలు. ప్రభుత్వ పెద్దలు అంటే మన Sajjala రామకృష్ణారెడ్డి. Sajjala రామకృష్ణారెడ్డి హస్తం లేకుండా ఉండదు. Sajjala రామకృష్ణ దాకా వెళ్ళిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉండదు. జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగి ఉంటుంది ఇదంతా కూడా. జగన్మోహన్ రెడ్డి నీకు అసలు మనిషివా నువ్వు దున్నపోతూ మాకు అర్థం కావట్లా. ఒక ఆడపిల్లని, ఆడపిల్లతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల్ని అధికార మదంతో కేవలం మీ నాయకుడి కోసం పక్క రాష్ట్రం నుంచి ఆ పిల్లని వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ నరకం చూపిస్తా వాళ్ళకి, ఇక్కడ గెస్ట్ హౌస్లో పెట్టి. మనుషుల మీరు. పైగా యాదవులకి అదొక ఫ్యాంటసీ బట్టలు చూపించాడు ప్రతి ఒక్కడికైనా. ఆవిడ చెప్తుంది, ఆవిడ మాట్లాడినని చెప్పి మాకే బాధ కలిగింది. పాపం మాట్లాడినని చెప్పి ఏడుతూనే మాట్లాడింది. అంటే మీరు ఎంత టార్చర్ పెట్టుంటే అంతలా బాధపడుతుంది ఆవిడ. క్లియర్గా చెప్తుంది, నా జీవితాన్ని నాశనం చేసేసారు, వ్యక్తిగత సంబంధాలు నాశనం అయిపోయినాయి, నా కెరియర్ పాడైపోయింది, నేను నటించను కూడా నటించలేకపోతున్నాను. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కోలుకోలేదు ఎవరం కూడా. ఇంకా అందులోంచి మేము బయటికి రాలేకపోతున్నాం, ఇంకా కుటుంబం మొత్తం కూడా అంత నరకం చూపించారు మాకు. డైరెక్ట్గా YCP నాయకుడు పంపించిన న్యూడ్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో, బట్టలు లేకుండా ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా చూపిస్తున్నారు ఆవిడ. ఇవి ఇలాంటి ఫోటోలు పంపించి వేధించారు. అది కాకుండా ఇక్కడ ఏ ఘనకార్యాలు చేశారో చెప్పట్లా, అంతకు మించి వేధించి ఉంటారు వీళ్ళు. ఆవిడ న్యూడ్ ఫోటోలు తీసి ఆవిడ వేధించారంటే ఎంత దుర్మార్గులు అవుతుంటే మీరు అంతలా వేధిస్తారు ఆవిడని. మీ ఇంట్లో ఆడపిల్ల అయితే అలాగే చేస్తారా? అంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి అంత క్రూరానికి దిగిపోతారా? ఈ సంఘటనకి కలకత్తాలో జరిగిన సంఘటనకి పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటే. ఇది బయటికి రాలేదు కానీ వింటుంటే మాకే బాధ వేస్తుంది. ఒక ఆడపిల్లని ఇంత అన్యాయంగా, ఇంత క్రూరంగా ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడి, ఎలా పడితే అలా వేధించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి ఇవాళ పైకొచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు మీరు. ఆ సొట్ట చేతిలో పేడు మూతాడేసుకుని ఎకిలి నవ్వులు కాదు, దీనికి వచ్చి సమాధానం చెప్పు. సొంట అలాగే ఏది జరిగినా అంతే, దానిపైన మాట్లాడు. ఏ సంఘటన జరిగినా YCP నాయకులు ఏ తప్పు చేసినా దాని గురించి మాట్లాడ్డా. సొట్టమొఖం వేసుకొని పరామర్శిస్తానికి వెళ్ళి పళ్ళు ఎగిలిచి నవ్వుతాడు. మనిషి నువ్వు అసలు ప్రభుత్వాన్ని నడిపావు నువ్వు. నువ్వు నడిపేది ఒక పార్టీయా? పార్టీ కాదు, బ్రోతల కొంప. నీకు విలువలు, లేదంటే విశ్వసనీయతనో ఇలా కొన్ని ఉంటాయి కదా, అవి లేవు, నీకు ఉండవు. మంచి జన్మ అయితే కాదు నీకు, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. సిగ్గు అనిపించట్లేదు? ఆంధ్ర రాష్ట్ర పరువు తీసేసే వాళ్ళు నువ్వు మొత్తం ఉన్న పరువు మొత్తం తీసి పడుతుంది. భయపడిపోతుంది ఆవిడ, మాట్లాడితే ఇప్పటికీ భయపడిపోతుంది ఆవిడ. వాళ్ళు మనుషులు కాదు నిజంగా, వాళ్ళు మృగాలు. వాళ్ళు ఆవిడ మాట్లాడనని చెప్పి భయపడుతూనే ఉంది, భయపడుతూనే ఉంది. అంటే మీరు ఎంత టార్చర్ చేస్తుంటే ఆవిడ అలా అంత అలా భయపడుతుంది ఆవిడ. నీకు లేరు ఆడపిల్లలు, నీకు ఇద్దరు కూతురు కదా. Sajjala రామకృష్ణారెడ్డి నీకు తెలీదా? పైకి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు. అసలు ఈ సంఘటన గురించి ఎవడో మాట్లాడారు. రెండు మూడు రోజులు బట్టి నడుతుంది కదా ఈ వ్యవహారం మొత్తం. ముంబైలో ఒక హీరోయిన్ తీసుకొచ్చి ఇక్కడ చిత్రహింసలు చేశారు, ఇక్కడ ఉంచారు కదా చెప్పేసి అని ఎవడన్నా మాట్లాడా? దీని గురించి మాట్లాడడం చేత కదా ఎవరికి కూడా. మట్టుకుట్టుకుపోతారు అదవలారు, అలాగని నాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు, పురుగులు పట్టిపోతారు. మన వంపలో అయితే ఒకటి, బయట అయితే ఒకటి, ఇలా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ఏది మాట్లాడినా నిక్కచ్చిగా మాట్లాడాలి, నిక్కచ్చిగా ఉండాలి ఖచ్చితంగా. సిగ్గా శర్మ మన బతుక్కి. అసలు ఎందుకు తీసుకొచ్చారే ఇక్కడికి నాకు అర్థం కాదు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారం అంటే అధికారులు మనం చెప్పినట్టు చేస్తారని అని చెప్పేసానా? మనం అధికారంలో ఉన్నా కాబట్టి ఎవడైనా సరే మనం చెప్పినట్టు చేయాలని చెప్పేసానా? సరే మీరంటే మనుషులు కాదు ఎదవలు, మీ సంగతి పక్కన పెట్టండి. అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, పైగా ఐపీఎస్లు, మరి వాళ్ళకేం పోయేకాలం మాకు అర్థం కావట్లేదు. మీరు మనుషులా దున్నపోతులా? మీరు ఉద్యోగాలు సంపాదించుకున్నది అందుకే. పైగా విశాల్ గుని ఆయన ఎవరో ఉన్నాడు ఆ గతంలో చూసి మళ్ళీ పెద్ద షోయింగు. నేను అది మన పరిధిలో ఉన్న అడ్మినిస్ట్రేషన్కి ఫోన్ చేసి పలానా ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది కదా, ఇంకా ఎందుకు చేయలేదు, మీరు వెళ్ళి ఎత్తుకొచ్చాను అక్కడి నుంచి, మీ ఇష్టానుసారంగా వాడు ఏం చేస్తారో తెలియకుండా. అంటే వాళ్ళు ఏం చెప్తే నువ్వేం గుడ్డి చేరిపోయినా చేయడమా, పైకేమో పెద్ద పెద్ద కలరింగా. అయ్య బాబు నేను మొదట్లో అనుకున్నామని ఐపీఎస్ ఆఫీసర్లు అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి నేను అనుకునేవాను. ఎంత దిగజారిపోయారు అన్నమాట. లుచ్చేగాళ్ళు, లోఫర్గాళ్ళు, దరిద్రులు. లకారాలతో సంబోధించాలి అలాంటి వ్యక్తుల్ని. లకారాలతో సంబోధించినా కానీ తప్పులేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, Sajjala రామకృష్ణారెడ్డిని వీళ్ళిద్దరిని అయితే తెలియదు మీకు తెలియకుండా జరిగిందని చెప్పేసి నేనైతే అనుకోను. ఖచ్చితంగా మీకు తెలిసే జరిగింది వ్యవహారం అంతా. లేకుండా ఇంత పెద్ద వ్యవహారాన్ని ప్రభుత్వ పెద్దలకి తెలియకుండా జరగనే జరగదు. ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకునే నిర్ణయం అయితే ఖచ్చితంగా కాదు. జనరల్గా ఎవరైనా ఒక కేసు పెడితే ఒక ప్రొసీజర్ ఉంటుంది. అది లేకుండా అర్ధరాత్రులు అపరాత్రులు ఎత్తుకెళ్ళిపోయారంటే ప్రభుత్వ పెద్దల నిర్ణయాలే ఉంటాయి, ఎలాగ ఉంటాయి. ఫుల్ ఆర్డర్లు ఇచ్చేస్తారన్నమాట. మీరు ఎత్తుకొచ్చేయండి, మీ వెనకతలం ఏమన్నా ఏం కాదు, ఏదన్నా మేము ప్రభుత్వం తరఫున మేము చూసుకుంటాం అంటారు. దాన్ని చూసుకుని ఇలా ఈ రోజు రెచ్చిపోతారన్నమాట ఐపీఎస్లు అని చెప్పేస్తాను.
సిగ్గేశారు అసలు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా, వాళ్ళ అనుమతి లేకుండా ఒక ఐపీఎస్ అధికారి అంత సాహసం చేయగలడా? చేయలేదు. ఇది ఖచ్చితంగా దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది, Sajjala రామకృష్ణారెడ్డి పాత్ర ఉంది, ఆ YCP నాయకుడు ఎవడైతే కుక్కల విద్యాసాగర్ ఎవడైతే ఉన్నాడో వాడి పాత్ర కూడా ఉంది ఇందులో. అంటే మెయిన్ ఆడేలే, వాడి పాత్ర ఉందని కదా, మెయిన్ ఆడే, వాడితో పాటు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు ఖచ్చితంగా. వీళ్ళకి తెలియకుండా జరగదండి. నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పైకి మాత్రమే ఆ సొట్ట చేతిలో ఆ పేడు మూతి వేసుకుని అమాయకంగా కనబడతాడు, కానీ క్రూరుడు మాట, నికృష్టుడు, నీచుడు, దరిద్రుడు, దిక్మాలి సవట. ఇంకెంతకు మించి పెద్ద పదానైనా పదాలంటే వాడాలంతే. ఏదో దరిద్రం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పి చూపించాడు. ఆ ఇప్పి చూపించే ఫ్యాంటసీలు అంటే మాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ గోరంట్ల మాధవ్, అనంతబాబు, ఇప్పుడు విద్యాసాగర్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, ఆ విజయసాయి రెడ్డి చెప్పుకోవసరం లేదు మనం డైరెక్ట్గా. ఇంకా వాడకాల్సిన టైంలో తండ్రి అయ్యాడు, అదొక దరిద్రం. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే దానికి సమాధానం ఉండే, ఎవడు దాని గురించి మాట్లాడ్డు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు వాళ్ళు మళ్ళీ ఇక్కడ మీ బతుకులు సేడ, అదొక బతుకా మంది.